శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు తమ జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవాలి అని, గౌరవ మర్యాదలను కలిగి ఉండాలి అని, పెట్టుకున్న ప్రతి లక్ష్యము కూడా పూర్తి కావాలి అని, మనసు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండాలి అని, మనసు ఎప్పుడూ కూడా విచ్ఛిన్నం కాకూడదు అని, ఎటువంటి డిప్రెషన్స్ కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ జీవితంలో ఉండకూడదు అని. ఇవన్నీ కూడా మీ జీవితంలో ఉంటే మీరు ప్రశాంతంగా ఉండలేరు. అందువలన వీటన్నింటికీ కూడా మీరు సులభంగా తొలగించుకోవచ్చు. నవగ్రహాల ప్రభావం అనేది మనిషిపై చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఏదైతే కర్మలను చేస్తూ ఉంటామో దానిపైనే మనిషి యొక్క భాగ్యము అనేది ఆధారపడి ఉంటుంది. మనం ఏదైతే కర్మలను చేస్తామో వాటి యొక్క ఫలితాలు అనేవి మనకి వెనకో ముందో తప్పకుండా అవి మన జీవితంలోనికి వస్తాయి. ఎప్పుడూ కూడా మంచి కర్మలను చేసుకుంటూ చంద్రుడికి సంబంధించిన కొన్ని పరిహారాలను చేస్తూ ఉండడం వలన చంద్రుడు ఎంతో బలాన్ని పుంజుకుంటూ ఉంటాడు. చంద్రబలం ఏ విధంగా అయితే పెరుగుతూ ఉంటుందో అదే విధంగా మీ మనసు ప్రశాంతంగా ఉండడము అనేది మొదలవుతుంది. మీకోసము ధన ద్వారాలు అనేవి కూడా తెరుచుకుంటూ వస్తాయి. ఈ రోజు ఈ వీడియోలో డైలీ మీ మనసును ఎలా ప్రశాంతంగా ఉంచుకోవాలి, అసలు డైలీ రొటీన్లో మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి రోజు ఒకే ఒక్క నిమిషం చేసే ఒక ప్రయోగాన్ని, అమృతం లాంటి మ్యాజిక్ లాంటి ఈ ప్రయోగాన్ని మీరు చేసినట్లయితే మీ జాతక చక్రంలో చంద్రగ్రహం బలపడుతుంది. నవగ్రహాలలో అన్నింటికన్నా చిన్నదైన గ్రహం ఏది అంటే చంద్రుడే. రెండున్నర రోజులకు ఒకసారి తన రాశిని మార్చుకుని వేరే రాశిలోనికి వెళ్ళిపోతూ ఉంటాడు. అందువల్లనే ఈ ఒక్క నిమిషం ఈ పరిహారాన్ని మీరు చేసినట్లయితే మీరు ప్రశాంతంగా ఉంటారు. ఏం చెయ్యాలి అంటే మీరు ప్రతిరోజు కూడా ఒక్కసారైనా కూడా వెండి గ్లాసులో నీటిని తాగడం ప్రారంభించండి. వెండి గ్లాసును కొనలేము అని అనుకునేవారు ఒక వెండి కాయిన్ అయినా సరే తీసుకుని మీరు నీటిని తాగే గ్లాసులో ఆ కాయిన్ని వేసుకుని ఆ నీటిని మీరు తాగుతూ ఉండడం వలన చంద్రబలము అనేది పెరుగుతూ వస్తుంది. దానితో పాటు మీరు ప్రతిరోజు కూడా రెండు నిమిషాల పాటు మౌనాన్ని పాటించి ఓం చంద్రాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండడం వలన మీ జాతక చక్రంలో చంద్రగ్రహం బలపడుతూ వస్తుంది. మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. దానితో పాటు మనం ఇప్పుడు తెలుసుకుందాము, మీరు టీలో ఏ పదార్థాలను వేసుకుని తాగడం వలన మీ జాతక చక్రంలో ఉన్న రాహుగ్రహాన్ని కంట్రోల్ చేసుకోవచ్చు.
రాహుగ్రహము సడన్ గా గెయిన్స్ ని ఇస్తూ ఉంటాడు. రాహుగ్రహము ఉన్నత స్థానాలకు తీసుకుని వెళతాడు. ఆకస్మిక ధనప్రాప్తి కలిగిస్తాడు. రాహువు అనుకోకుండానే సఫలతలను కలిగిస్తూ ఉంటాడు. అదే రాహువు మీ జాతక చక్రంలో సరి అయిన స్థానాలలో లేకపోయినట్లయితే మీరు కోర్టు కేసులలో ఇరుక్కునే విధంగా చేస్తాడు. మీరు హాస్పిటల్స్ చుట్టూ తిరగవలసిన పరిస్థితులు వస్తాయి. కానీ మీకు ఏమి అర అనారోగ్యం ఉందో ఎన్ని టెస్టులు చేసినా కూడా తెలియకుండానే ఉంటుంది. మీ రిలేషన్స్ అనేవి పాడవుతూ వస్తాయి. భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతాయి. రాహుగ్రహాన్ని బలపరుచుకోవడం కోసము మనం చేయవలసిన ప్రయోగం ఏమిటి? మొత్తం రోజంతా కూడా ఈ ప్రయోగంతో మీరు ఎనర్జెటిక్గా ఉంటారు. ఈ ప్రయోగం వలన మీరు రిజల్ట్ అనేది ఒక వారం రోజుల్లోనే మీరు చూస్తారు. మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాము రాహువు గురించి. రాహువుకి ఎప్పుడూ కూడా సమసప్తకంలోనే కేతువు ఉంటాడు. రాహువు ఎప్పుడూ కూడా బుద్ధి పైనే అటాక్ చేస్తూ ఉంటాడు. చిన్నపిల్లలు ఉన్నారు, వారు చదవలేకపోతూ ఉన్నారు, చదువు పైన కాన్సన్ట్రేషన్ చెయ్యలేకపోతున్నారు అంటే అర్థం చేసుకోండి, రాహువు యొక్క ప్రభావం వారిపై ఉంది. మీరు వివాహం జరిగిన తరువాత కూడా వివాహేతర సంబంధాలలో ఉన్నారు అంటే అర్థం చేసుకోండి, మీకు రాహుగ్రహ ప్రభావం అనేది మీ పైన చాలా ఉంది. రాహువు మీ జాతక చక్రంలో పాడైపోయినట్లయితే మీ ఇంట్లో ఏదో ఒక దుర్వాసన ఏదో ఒక పక్క నుండి వస్తూ ఉంటుంది. అనారోగ్యాలు మాటి మాటికి చిన్న చిన్న అనారోగ్యాలు వస్తూ ఉంటాయి. మంచి మాటలు వినడానికి మనసు అంగీకరించదు. మంచి మాటలు చెప్పినా కూడా జనాలు, మీరు ఎన్ని మంచి మాటలు చెప్పినా మీరు చెప్పిన మాటలు జనాలకు చెడుగా అనిపిస్తూ ఉంటాయి. మీరు మంచి పనులను చేస్తూ ఉన్నా కూడా జనాలు అందులో తప్పులను వెతుకుతూ ఉంటారు. మీరు తినే భోజనంలో మాటిమాటికి వెంట్రుకలు వస్తున్నా, అనుకోకుండా విపరీతమైన అప్పులలో కూరుకుపోవడము, ఇవన్నీ కూడా రాహువు యొక్క ప్రభావం వలనే జరుగుతూ ఉంటాయి. రాహువు ఛాయాగ్రహం అయినప్పటికీ కూడా కలియుగానికే రాజగ్రహంగా చెప్పారు. ఎందుకంటే రాహువు అందరి మనస్సు ఇంకా మెదడులో కూడా ఉంటాడు. మీరు ఏదైతే మొబైల్ ఫోన్లను రోజు ఉపయోగిస్తూ ఉన్నారో అందులో ఏదైతే నెట్వర్క్ ఉందో, దాని లోపల ఏదైతే టెక్నాలజీ ఉందో అది అంతా కూడా రాహువు యొక్క ప్రభావమే. ఇప్పుడు ఈ రోజులలో ఇరవై నాలుగు గంటలు కూడా మీ చేతుల్లోనే ఉంటున్నాడు. మీరు రాహువుని మంచిగా బలపరుచుకోవాలి అని అనుకున్నప్పుడు ముందు మీ మాటలపై మీకు కంట్రోల్ అనేది ఉండాలి. మీ మాటలను కంట్రోల్లో ఉంచుకోవాలి. మీరు అరుస్తూ ఉన్నా, చీటికి మాటికి కేకలు వేస్తూ ఉన్నా, కారణం లేకుండా కోపం వస్తున్నా ముందు దానిని కంట్రోల్ చేసుకోండి. ఆలోచించి మాట్లాడండి. కోపం వస్తున్నట్లయితే రెండు నిమిషాల పాటు మౌనాన్ని వహించండి. దీర్ఘంగా శ్వాసను తీసుకోండి. నీటిని తాగండి. కారణం లేకుండానే అందరిపైన కోపాన్ని చూపిస్తూ ఉన్నట్లయితే మన జాతక చక్రంలో ఉన్న శుభగ్రహాలు అన్నీ కూడా బలహీనమైపోతూ వస్తాయి. బుధుడు కానీ, శుక్రుడు కానీ, గురుగ్రహం కానీ, కుజుడు కానీ ఈ ముగ్గురు బలహీనమైపోతూ వస్తారు. ఈ నాలుగు గ్రహాలు ఎప్పుడైతే బలహీనమైపోతారో రాహువు ఇంకా బలాన్ని పెంచుకుంటూ ఉంటాడు. మనకి బుధగ్రహం బలహీనమైపోయినట్లయితే బుద్ధి అనేది సరిగ్గా పనిచెయ్యదు. శుక్రగ్రహం బలహీనమైపోయినట్లయితే లగ్జరీ లైఫ్ అనేది మనము అనుభవించలేము. గురుగ్రహం బలహీనమైపోయినట్లయితే పుత్రకారకుడు గురుడుగా చెప్పారు, సంతానము మాట వినరు. మంగళుడు కుజగ్రహం బలహీనమైపోయినట్లయితే భూములకు సంబంధించిన ఇబ్బందులు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. మనము కారణం లేకుండానే ఇంకా ఇంకా పతనమైపోతూ వస్తాము. రాహుగ్రహము మంచి స్థానాలలో ఉన్నట్లయితే రాహుగ్రహాన్ని బలపరుచుకోవాలి, లేదా రాహువు శాంతించడానికి మనము పరిహారాలను చేసుకోవాలి. మనము రాహువును బలపరుచుకోవాలి అని అనుకున్నట్లయితే మీ ఇంటికి వచ్చే ఎవ్వరికైనా కూడా మనము ఎప్పుడు కూడా మంచినీళ్ళని ఇస్తూ ఉండాలి. మీకు ఎవరైనా పార్సిల్ తీసుకొచ్చినా, ఎవరైనా ఇంటికి వచ్చినా వాళ్ళకి మంచినీళ్లను తప్పకుండా ఇవ్వండి. మంచినీళ్ళు కావాలేమో అడగండి. మీరు ఏ పరిహారాలు చెయ్యకుండానే రాహుగ్రహము అనేది బలపడుతూ వస్తుంది. మనము ఇంటికి వచ్చిన వారికి టీ ఇస్తూ ఉంటాము. రాహువుని తులసి కంట్రోల్ చేస్తుంది. మీరు కావాలి అంటే తులసిని అలాగే తినేయొచ్చు. రాహుగ్రహాన్ని కంట్రోల్ చేయడం కోసము దాని వలన మీ ఒంట్లో ఏదైతే గ్యాస్ లాంటివి ఉంటాయో అవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి. ఎందుకంటే మీ జాతక చక్రంలో రాహు బలహీనమైపోయినట్లయితే మీకు ఎక్కువగా యాసిడిటీ, గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. మీకు పైల్స్ ప్రాబ్లం కూడా రావచ్చు. రాహుగ్రహం బలహీనమైతూ ఉన్నట్లయితే మీరు రెండు తులసి ఆకును టీలో వేసుకోండి. దానితో పాటు రెండు యాలుక్కాయలను కూడా మీరు టీలో వేసుకోండి. మిరియాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, దీనినే మనము మసాలా టీ అని కూడా అంటాము. మీరు వీటన్నింటినీ కూడా పౌడర్ లాగా తయారు చేసుకుని టీ తయారు చేసుకోండి. దానితో పాటు అల్లము ఇవన్నీ వేసి మీకు డైజెషన్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నా అవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. జాతక చక్రంలో రాహుగ్రహము కంట్రోల్లో ఉంటుంది. రాహుగ్రహము మీ జాతక చక్రంలో ఎంతైతే బలపడుతూ వస్తుందో మీరు అంత ఉన్నత స్థానాలకు చేరుకుంటూ వస్తారు. మంచిగా రాహుగ్రహము అనేది బలపడాలి, అప్పుడే మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. ధనము, వైభవము, ఐశ్వర్యము అన్నింటినీ కూడా రాహుగ్రహం ప్రసాదిస్తుంది. మీ జాతక చక్రంలో రాహు బాగున్నట్లయితే మీరు తీసుకునే ప్రతి నిర్ణయము కూడా సఫలీకృతమవుతూ వస్తుంది. సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయాలను తీసుకోగలుగుతారు. జనాల మధ్యలో మంచి పేరు వస్తుంది. చాలా మందిని చూస్తూ ఉంటారు కదా, సమాజంలో చాలా పేరు ఉంటుంది. వారు ఒక నక్షత్రం లాగా మెరుస్తూ ఉంటారు. మీరు అందరూ కూడా రాహు యొక్క ప్రభావం వలన ఆ స్థితిలోనికి వెళతారు. అందరికీ కూడా రాహుగ్రహం మంచిగా ఉండడం వలనే నేమ్ అండ్ ఫేమ్ అని లభిస్తూ ఉన్నాయి. చాలా మంది మంచి నేమ్ అండ్ ఫేమ్ వచ్చిన తర్వాత కూడా జైలుకు వెళ్ళిన వారు కూడా ఉన్నారు.
రాహువు ఇచ్చాడు అంటే వైభవాన్ని ఇస్తాడు, లేదా ఒంటి మీద ఉన్న బట్టలను కూడా తీసుకుని వెళ్ళిపోతాడు. కనీసము వారానికి రెండు మూడు సార్లైనా కూడా ఇటువంటి టీని మీరు తయారు చేసుకుని తాగుతూ ఉన్నట్లయితే, మీరు తాగండి, మీ ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఈ టీని ఇస్తూ ఉన్నట్లయితే మీ జాతక చక్రంలో రాహుగ్రహం బలపడుతూ వస్తుంది. దానితో పాటు ఇంట్లో శుభ్రత పైన కూడా ఎప్పుడూ ధ్యాస పెట్టండి. సాయంత్రం సమయంలో మొత్తం ఇల్లంతా కూడా లైట్లను వేసుకుని ఉంచండి. సాయంత్రం ఆరు నుండి ఏడున్నర వరకు అయినా కూడా ఇంట్లో లైట్లు వెలిగే విధంగా చూసుకోండి. రాహు బలపడినట్లయితే మీకు లాటరీలో కూడా అధికంగా ధనం వచ్చే అవకాశాలు అనేవి ఏర్పడతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.